ఇంకా పరిగెత్తడం రాగ్గులేదు యాభై ఏళ్ళ కానీ నేను పాతి పాతికేళ్ళు కూడా లేవు నువ్వు పరిగెత్తేవా నువ్వు పరిగెత్తకపోతే చేస్తావు నేను పరిగెత్తే వెరైటీగా ఉంటుంది వెనక్కి డాగింగ్ చేద్దావా వెనక్కి ఓకే ఏ టైప్ పైసే అదే బాబు గంట మీ బ్యాటరీ డౌన్ అయిపోను రోడ్డు మీద జాగింగ్ చేసుకుంటూ వచ్చే మనిషి ఎవరు వాడి హోదా ఏమిటో వాడి స్టేజర్ ఏమిటో తెలుసుకోకుండానే రిక్షాత గుర్తావా నిన్ను గుద్దటాన్ని కారు తీసుకురావాలా నా బండి డామేజ్ చేసినందుకు రెండు వేలు నష్టపరిహారం కట్టి మరీ ఆ నష్టపరిహారమా నథింగ్ అయినా జాగింగ్ చేసుకుంటూ వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయి నా దగ్గర నయా పైసా లేదు నయా పైసా లేదా మరి లక్షాధికారులు ఈ బట్టలు ఏంటి ఈ జాగింగ్ ఏంటి బికార ఎంత మాట అన్నవరా కోర్టు తీసుకుని పట్టుకుని బికారు ఏదో ఉంటావా ఈ మనిషి కోడీశ్వరుడా ఎక్కువగా నోరు పారేసుకోకు ఎక్కువ టూ నైజాబాబ్ సేమ్ టూ మీర్జాపూర్ మహారాజా రా అబ్బా బావా నువ్వు బావా ఈ ప్రాబ్లం నేను సెటిల్ చేస్తానుగా ఆయన చేతుకునే ఉంగరాలు చూస్తే తెలియట్లే ఆయన మహారాజాని రాసుకెళ్ళి బంగారం పోయి తిక్క కుదిరింది ఎవరికి నాకా లేదు బావా నీకు బంగారం పోతే పోయింది ప్రెస్టేజ్ మిగిలింది వాడికి రిక్షా దెబ్బతింది సిక్ కుదిరింది నీ ఉంగరం రోడ్డు మీద ఇలాంటివి దొరుకుతాయని తెలిసే నేను ఉంగరం బాబు ఎక్కడినొక్క నాతో పెట్టుకోకు ఆ తొట్టి తీసుకెళ్ళి ఆ మెట్రో దగ్గర పెట్టు అయ్యో అక్క ఒక్కసారి బాగుంది చూడు అయ్యో అదేమిటండి అలా కుంటున్నారు ఇవాళ చాలా మంచి రోజు ఉంటాయి అనిపించింది కుంటున్నాను అంతే లేదక్క బావ వెరైటీగా ఉంటుందని వెనక్కి జాగింగ్ చేస్తుంటే రిక్షా వాడచ్చి గుర్తేశాడు నార్మల్ బాగా గుర్తు నన్ను గుర్తుంది రిక్షా కాదు మారుతి లేటెస్ట్ మోడల్ నిజం చెప్పండి గుర్తుంది కారా రిక్షానా ఆహా లేదక్క రిక్షా గుద్దిందంటే ప్రెసిడెంట్ డౌన్ అవుతుందని మార్పు గుద్దిందని చెప్తున్నాడు భూతద్ద నువ్వు ఎక్కువగా వాగేవంటే బ్యాటరీ డౌన్ చేస్తా ఇదిగో అయినా వీడెక్కడ దొరికాడు నాకు షాడో చూడు నువ్వు నాకు తెలియకుండా వెనక నుంచి వెళ్ళిపోవడం చూస్తే నీకు ఎప్పుడో ముందు అమ్మా గుడ్ మార్నింగ్ హిమచలం గారు హ హ రండి డాక్టర్ గారండి హెల్త్ అలా ఉంది నా హెల్త్ బాగానే ఉంది మీరేంటి పుడుతున్నారు కమరు నమ్మితే రిక్షా గుద్దింది అమ్మకి లేటెస్ట్ కారు గుద్దింది ఆయన మెడికల్ రిపోర్ట్స్ వచ్చాయా రిపోర్ట్స్ అన్ని వచ్చాయమ్మా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు కొంచెం షుగర్ ఎక్కువైందంటే అబ్బే ఈ షుగర్ ఓ సాల్ట్లు మా బావకి సరిపోవండి కనీసం ఏ హార్ట్ ఎటాక్ మినిమం ఏ బ్రెయిన్ ట్యూమర్ అట్లీస్ట్ ఎయిడ్ రావాలి గానీ షుగర్ ఏమిటండి షుగర్ వెదవ చీప్ గా అంటే నాకు ఇంత పెద్ద డబ్బులు వచ్చి పోవాలని కోరుకుంటూ నా వెనకే ఫాలో ఏం మాట్లాడినా మన స్టేటస్ లెవెల్లో మాట్లాడరా అది చెప్పావు నేను డబ్బు విషయంలో చెప్పాను నేను డబ్బు విషయంలో సరే గాని మీకు ముఖ్యమైన విషయం గురించి చెప్పాలని వచ్చాను ఏంటండి అది మీ పెద్దమ్మాయికి మంచి సంబంధం చూశాను చాలా సంతోషం డాక్టర్ థ్యాంక్ యూ ఇంతకీ అబ్బాయి ఏం చేస్తుంటాడు బ్యాంకు లో మేనేజర్ బ్యాంకు మేనేజర్ నీకేమన్నా పిచ్చి పట్టిదా నా కూతురికి ఆఫ్టర్ ఆల్ ఒక బ్యాంక్ మేనేజర్ గారి పని చేస్తా అనుకున్నావా ఇదిగో దయచేసి ఇక ముందు ఎప్పుడు ఇలాంటి ఫుట్బాల్ సంబంధాలు తీసుకురావద్దు డాక్టర్ నా కూతురుని చేసుకోబోయేవాడు నా హోదాకి స్టేటస్ కి అంతస్ ఏ మాత్రం తగ్గినా నేనే కాదు నా కూతురు కూడా ఒప్పుకోదు మిమ్మల్ని బాధ బాధ కాదండి ఇదిగో నా కూతురు ఇద్దరు పెద్దమ్మాయి అమ్మాయి మంజు అంటే నాకు ప్రాణం ఏమే మంజు మీ డాడీకి నువ్వంటే అంత ఇష్టమా మరి ఏమనుకున్నావు ఆయన ఎక్కడున్నా నా గురించో కలవరిస్తుంటారు అది నీ రాణి నా రాణి కానీ రాగిండిని పైరు చేస్తాను చూడండి నేను శకుంతల్ని సెంటర్ లో కొడతాను ఇప్పుడు చూడండి రాధను నేను షూట్ చేస్తున్నాను మంజు నా ప్రియురాలు నా దేవత నా ప్రాణం అని తెలిసి కూడా మంజు కేసు కొడతావా చంపేస్తాను జాగ్రత్త చూసావా మంజు నిన్నెవడైనా ఒక్క మాట ఉన్నా నీ వంక చూసినా నేను భరించలేకపోతున్నా శంకర్ ఐ లవ్ యూ మంజు నా మీద నీకెంత ప్రేమ ఉందో ఈ విధవలందరి చెవులు బద్దలయ్యేలాగా ఒక్కసారి చెప్పు ఇక్కడ ఏం చేస్తాను చూడండి సార్ ఇప్పటి వరకు నీ బొమ్మలతోనే ఆడుకున్నాను ఇక నుంచి నీ బతుకుతో ఆడుకుంటాను చూడు పదం